Welcome to just a minute Jesus. యిర్మీయా 15:16, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. దేవుని యొక్క వాక్యమును చదవకపోవటానికి 7 కారణాలు చూద్దాము. మొట్టమొదటిగా బైబిల్ గురించినటువంటి సత్యము తెలియకపోవటం వల్ల. రెండవదిగా దాని గురించి ఆసక్తి లేకపోవటము. వేరొక దానితో చాలా వారు ఆసక్తిగా కలిగి ఉంటా ఉన్నారు. ఉద్యోగాల విషయంలో, ఆటపాటల విషయంలో, ఇంకా లోక సంబంధమైన వాటికి ఆసక్తి ఉంది కానీ దేవుని యొక్క వాక్యానికి వారు స్థానం కల్పించట్లేదు. మూడోదిగా వ్యాధి, జబ్బుగల ప్రాణం దేవుని యొక్క వాక్యమును జీర్ణించుకోలేదు. నాలుగోదిగా విరామం ఎక్కువ, ఒకసారి చదివిన తర్వాత మరలా ఎప్పుడో చదువుతూ ఉంటారు. ఐదవదిగా ఇది రుచి లేని గ్రంథం అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆరోదిగా మరీ తీయగా ఉన్న పుస్తకం అని చెప్పి భావిస్తుంటారు. ఏడవదిగా మిక్కిలి చేదైన పుస్తకం, ఎందుకంటే చేదు మాటలు ఎప్పుడు కూడా జీర్ణించుకోలేరు చాలామంది. కాబట్టి దేవుని యొక్క వాక్యమును ఈ విధంగా కాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దీవరాత్రం ధ్యానించినట్ల ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు ప్రభు బయలుపరుస్తారు. ఆమేన్.